అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇవాళ షార్ట్ వీడియోలో నేను జైపూర్ కోటా Sarees చూపిస్తా. ప్యూర్ జైపూర్ కోటా అండి, కాటన్ జైపూర్ కోటా. టూ సైడ్స్ ఇలా వన్ ఇంచ్ జరీ వస్తుంది. Mango yellow colour, brown colour కాంబినేషన్తో డిజైన్ చూడండి. కాంబినేషన్ అయితే brown colour, mango yellow colour, yellow colour blouse, one metre cotton blouse ఉంటుందండి. మనం కాటన్ శారీస్కి ఇస్తాం కదా, అదే మెటీరియల్ అనమాట. శారీ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జైపూర్ కోటా, వన్ ఇంచ్ బోర్డర్తో ఇలా ఉంటుంది. కాంబినేషన్ మనకి ఎప్పుడు రెగ్యులర్గా చూసే కాంబినేషన్ అయినా కూడా డిజైన్ బట్టి మీకు శారీ లుక్ అనేది క్లాస్గా డీసెంట్గా తెలుస్తుంది. Orange sea blue sea blue colour అండి, అంటే కొంచెం డార్క్ ఉంటుంది షేడు. సీ బ్లూ అంటే లైట్ బ్లూ కాదు, ఇదైతే మాత్రం ఫుల్ ఆరెంజ్, మంచి ఆరెంజ్ కలరు. ఇలా స్కర్ట్ బోర్డర్ వరకు డిజైన్ వస్తుంది చూడండి. ఇది మనం ఇంతకు ముందు కూడా చేయించాం. రీస్టాక్ Sarees అండి ఇవి. చాలామంది ఆర్డర్ పెడుతూ ఉండడం వల్ల రీస్టాక్ చేయించాల్సి వస్తూ ఉంటుంది అనమాట. కాంబినేషన్ చూసారు కదండి, టూ సైడ్స్ బార్డరు, ఎల్లో కలర్తోని బ్లూ కలర్తో ఆరెంజ్ కలర్తో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. ఆలివ్ గ్రీన్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఇది మనం జార్జెట్లో కూడా ఇలాగే ఇచ్చామన్నమాట. మ్యాంగోస్తో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. లైట్ క్రీమ్ కలర్కి మెహందీ గ్రీన్ స్నఫ్ కలర్ కాంబినేషన్లో ఈ ప్యాటర్న్ చూడండి. ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు చేపించాను. వన్ ట్వంటీ కౌంట్లో కూడా వచ్చింది కాంబినేషను. కానీ ఇప్పుడు కొంచెం మధ్యలో డిజైన్ చేంజ్ చేశానండి. ఇలా డాట్స్ ఇచ్చానమాట స్నఫ్ కలర్తోని. ఇక్కడ బార్డర్ కూడా అంబ్రెల్లా డిజైన్, అంబ్రెల్లాస్ అనమాట. సిక్స్ థర్టీ ఉంటాయండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ కాదు. విత్ బ్లౌజ్తో Sarees వస్తాయి. నేను ఆ శారీని అట్లాగే ఉంచి సపరేట్ కాటన్ బ్లౌజ్ ఇస్తామన్నమాట. ఎప్పుడు మనం మన యూనిట్లో ఇలాగే వీటిని ప్రింట్ చేపిస్తాను. ఈసారి కూడా అంతే, ఫైవ్ సెవెంటీ ఫైవ్ కాదు, సిక్స్ థర్టీ ఉంటుందండి శారీ. బ్లౌజ్ కట్ చేయమన్నమాట. ఇది cotton blouse, pure Jaipur Kota sari. Combination చూడండి ఎంత డీసెంట్గా ఉందో. ఇప్పుడు మనం చూపించిన బ్రౌన్ కంటే కొంచెం ఈ బ్రౌన్ డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత టూ సైడ్స్ క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలరు, కొంచెం డార్క్ క్రీమ్ కలరు. ఇది పళ్ళు. డిజైన్ చూడండి నీట్గా చాలా అందంగా ఉంది. టూ సైడ్స్ వస్తుంది అనమాట ఇదే డిజైన్. ఇదిగోండి. ఈ Sarees టేబుల్ పైన పెట్టి ప్రింట్ చేసేటప్పుడు గట్టిగా లాగి ఇక్కడ పిన్స్ పెడతారండి. ఇట్లా హోల్ కనబడుతుంది కదా, చిన్న హోల్. ఇది పల్చటి క్లాత్ కాబట్టి ఈ హోల్ మీకు కొంచెం లైట్గా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. కాటన్ మీద అయితే అసలు కనిపించదు. ఇది మీరు డ్యామేజ్ అని మాత్రం అస్సలు అనుకోమాకండి. ప్రతి శారీకి ఏ శారీ చేసినా కూడా ఇలాగే హోల్స్ వస్తాయన్నమాట. అందుకని ఇది డ్యామేజ్ అనుకోకుండా మీరు తీసుకోవచ్చు.